హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. PR MUSICAL కుటుంబ సభ్యులందరికీ నమస్కారం. ఇన్ని రోజులుగా మేమందరం పాటలతో అలరించాం మీ అందరినీ. అలాగే ఈ రోజు నుంచి కొత్త కొత్త కంటెంట్లతో మీ ముందుకు రాబోతున్నాం. ఇందులోని పాత్రలు కేవలం సన్నివేశాలు మాత్రమే, ఎవరిని ఉద్దేశించినవి కావు. మరి ఇంకెందుకు ఆలస్యం, కథలోకి వెళ్ళిపోదామా?
ఓ దేవుడా, ఈ పంచర్ షాపు రోజు రోజుకు పెరిగి పెద్దదవ్వాలి. మేము కోటీశ్వరులు అవ్వాలి స్వామి.
కష్టపడే మాకు కరెన్సీ నోట్లు కుప్పలు కుప్పలు వచ్చి పడాలి స్వామి.
స్వామి, రోజుకు 100 పంచర్లు రావాలి, డబ్బులతో మా జోబీలు నిండాలి స్వామి.
స్వామి, మా షాపు పంచర్ల మీద పంచర్లతో జనం నిండిపోవాలి.
స్వామి,
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా.
అరే రాంబాబు, ఆ రించి ఎందుకో ఇక్కడికి వచ్చే వాళ్ళందరికీ పంచర్లు వేసేద్దాం.
అవును మామా, మనం వేసే పంచర్లకు పంచర్ అయిన టైర్లు కూడా భయపడాలి మామా.
ఏరా అబ్బి, ఇక్కడ పంచర్లు వేస్తున్నారా?
లేదు, రించర్లు తిప్పుతున్నాం. ఏ?
అబ్బో, అంత ఎటకారాలేం వద్దులే అబ్బే.
మరి నువ్వనేదే పంచర్ షాప్కి వచ్చి పంచర్లు వేస్తారంటే మండదా?
మండేదాకా ఎందుకు గానే, సైకిల్ పంచర్ అయింది, కాస్త వేసి పెట్టండి. ఏందయ్యా నవ్వుతున్నారా? నా సైకిల్ పంచర్ అయిందంటే?
నీ సైకిల్ పంచర్ అయ్యింది, కానీ పంచర్ మాత్రం వేయం.
ఎందుకయ్యారు? ఇది పంచర్ షాపేగా, పంచర్ అయిందే.
అవునయ్యా, ఇది పంచర్ షాపే. అదిగో ఒకసారి బోర్డు చూడు.
ఇచ్చట పంచర్ వేయబడును, ఆడవాళ్ళకి మాత్రమే. అదేందయ్యా అదే?